దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు భస్మబుదవారం. ఈ భస్మ బుధవారము అని బైబిల్ గ్రంథంలో ఎక్కడ వ్రాసినట్టు లేదు. ఏదో ఈస్టర్ పండగకు ముందు మట్టలాదివారం అని, ఆ మట్టలాదివారము వచ్చినప్పుడు ఆ మట్టలన్నీ దాచి సంవత్సరానికి ఒకసారి వాటిని కాల్చి అవి భస్మం చేసి ఆ బూడిద కొన్ని కొన్ని దేవాలయాలలో, కొన్ని కొన్ని సంఘాలలో పాప క్షమాపణ కోసం, పశ్చాత్తాపం కోసం వచ్చిన వాళ్ళకి సిలువు గుర్తులేసి ప్రార్థనలు చేస్తున్నటువంటి ఆచారం అది. బైబిల్లో ఎక్కడ కూడా రా రాసినట్టు లేదండి. అయితే మనకు అది ముఖ్యం కాదులే. కానీ యేసు ప్రభు వారు నలభై రోజుల ఉపవాసమును గురించి నలభై అనే సంఖ్యను మనం తీసుకుంటే గిన చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. దానికి ప్రూఫ్ ఏంటంటే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లోనే యేసు ప్రభు వారు సాతాను చేత శోధింపబడుటకు అరణ్యములోకి కొనిపోబడిన రాయబడింది. నలుబది దినములు రాత్రి మగళ్ళు ఉపవాసం ఉన్నాడు. సాతానును జయించగలిగిన శక్తి దేవునికి ఉంది. దైవకుమారుడు కాబట్టి జయించగలిగాడు. అయితే ప్రవక్తలైనటువంటి సేవకులు కూడా, అభిషక్తులు కూడా, మోషే కూడా రాతి పలకల కోసం వెళ్ళినప్పుడు రాత్రి పగళ్ళు దేవునితో నలభై దినములు రాత్రి పగలు నలభై రోజులు ఉపవాసం ఉన్నట్లుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. అలాగే ఏలియా నలభై రోజుల ఉపవాసము భారభరితమైన ప్రయాణం కొరకు ఆయన కూడా నలభై రోజులు ఉపవాసము ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆది కాండములో మరి నోవ కాలంలో కూడా నలభై దినములు ఆ వాగు దగ్గర లేక పడవను గురించిన భాగంలో వ్రాయబడి ఉంది. అంతేకాదు దేవుని బిడ్డలారా, భక్తులైనటువంటి వారు చాలామంది కూడా మరి ఉపవాసాలు దానియేలు ఇరవై ఒక్క రోజు, పౌలు పదకొండు రోజులు, ఎస్తేరు నాలుగు రోజులు, యోనా మూడు రోజులు, ఈ విధంగా పెద్ద పెద్ద ప్రవక్తలందరూ కూడా ఉపవాసాలు నలభై రోజులు అని రాయబడింది. దేవుని బిడ్డలారా, మనము నలభై రోజులు భక్తి కాదు మంది, సంవత్సరానికి ఒకసారి వచ్చే భక్తి కాదు. అయితే దేవుడు మనకు ఒక వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానం ఏమిటంటే నువ్వు ఉపవాసం ఉంటున్నప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి అని యేసు ప్రభు వారు చెప్పారు. దేవుని బిడ్డలారా, కనుక ఈ నలభై రోజుల ఉపవాస దినాల్లో పాత నిబంధనలు అయితేనేమి, క్రొత్త నిబంధనలు అయితేనేమి, వాళ్ళు నిష్టగా నియమములతో వాళ్ళు ఫాస్టింగ్ చేశారు. మరి మన జీవితాల్లో ఏ విధమైనటువంటి ఉపవాసం ఉంటున్నా దేవుని బిడ్డలారా? బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యెషయా గ్రంథం యాభై ఎనిమిదిలో, నేను ఉపవాసం ఉండగా నన్ను ఎందుకు లక్ష్య పెట్టవు, నా ప్రాణమును ఆయాసపరుచుకొని చూడగా నా ప్రార్థన ఎందుకు ఆలకించావు అని మీరందరూ అని రాయబడింది. మనం నిజంగా ఉపవాసం ఉండి దేవుడి సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. వేషధారణకరంగానో లేకుంటే మనుషుల్లో కనపడాలనో చాలామందిని మనం చూస్తూ ఉంటాం. భక్తి తక్కువ, బడా ఎక్కువ. దేవుని బిడ్డలారా, ఉపవాసం అంటే ఏమీ తినకూడదు, ఏమీ త్రాగకూడదు. సాధ్యమైనంత వరకు ఉపవాసం ఉండడం వల్ల దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తాడు అని బైబిల్ గ్రంథం చెప్తుంది. నీ ఉపవాసం ఉంటున్నప్పుడు నీవు నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందు చూచు తండ్రికి నువ్వు ప్రార్థన చేయమని రాయబడింది. అలా ఎవరైతే ఈ నలభై రోజులు నిష్ట నియమములతోటి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారో దేవుడి అభిషేకము వారి మీద ఉంటుందని బైబిల్ గ్రంథం చెప్తుంది. కనుక ఉపవాసం ఉంటున్నప్పుడు మనము చాలా జాగ్రత్తగా దేవుడు చెప్పిన మాటలను బట్టి, అందుకే మానవుడు తినే రొట్టె వలన కాదు, నా దేవుని నోటిగుండా వచ్చు ప్రతి మాట వలన మనుషులు బతుకుతారని చెప్పాడు యేసయ్య. కాబట్టి ఆయన వాక్యమే మనకు జీవాహారమై, ఆయన వాక్యమే మనకు భోజనమై ఉండాలి. అలా ఉంటున్నప్పుడే మనం ఆత్మీయ స్థితిలో ఈ ఉపవాస దినాలలో ఆయనకి దగ్గరగా ఉంటున్నట్లుగా దేవుడు మనల్ని ఆశీర్వదించి ఆత్మీయ స్థితిలో బలపరిచి మనల్ని నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.